నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ జాతీయ సమైక్యతకు ప్రతీక జిల్లా కలెక్టరేట్ తన ఛాంబర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో యూనిటీ మార్చి పోస్టర్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, దేశ సమైక్యం కోసం పోరాడిన మహనీయుడు ఒక్క మనిషి వల్లభాయ్ పటేల్ ఆశయ సాధన మనందరి లక్ష్యం అని, భారతదేశాన్ని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గా తీర్చిదిద్దడంలో ప్రతి పౌరుడు తన వంతు సహాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలన్నారు. నిర్వహించబోయే కార్యక్రమాలు: ఈ నెల ముప్పై ఒకటిన సర్దార్ పటేల్ విగ్రహాలకు నివాళులు కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని ఐబీ గెస్ట్ హౌస్ నుండి పోతిరెడ్డిపల్లి చౌరస్తా వరకు ఏకత మార్చ్ నిర్వహిస్తున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ఈ ఏక్తా యాత్రలు నిర్వహించబోతున్నామని తెలిపారు. సంగారెడ్డిలో నిర్వహించబోయే మేరా యువభారత్ ఏక్తా ర్యాలీలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి కాశీం బేగ్, జిల్లా కార్యక్రమం అధికారి కిరణ్ కుమార్, ప్రోగ్రాం జిల్లా కోఆర్డినేటర్లు రాజుగౌడ్, పాపయ్య నాయకులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
థర్టీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ వరకు ఈ పాదయాత్రలు కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు కలెక్టరేట్ సంగారెడ్డి కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారం కోరుతూ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలు ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు సంగ సంగారెడ్డిలో చేయడం జరుగుతుంది. దీనికి కాలేజెస్ కాలేజెస్ యువజన శాఖలు, district administration, district education department, police department, D D M H O depart D M H O వారి వారి సహకారంతో చేయడానికి సహకారం కోరుతు కోరుతున్నాము. ఈ పాదయాత్రల ముఖ్య ఉద్దేశము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జీవన జీవిత చరిత్ర మనందరం మరీ ఒకసారి తిరిగేసి యువతకి పరిచయం చేయాలని, అతని దేశం కోసం మా దేశం కోసం చేసిన భారత రాష్ట్ర దేశం ఇండిపెండెన్స్ అయిన వెంటనే దేశంని యూని యూనిఫై చేసిన ఆయన ఆయన ఒక కాంట్రిబ్యూషన్ని దేశం మళ్ళీ యువతకి మరీ మళ్ళీసారి పరిచయం చేయాలని చెప్పి అదొక ఒక ఉద్దేశము. అందుకనే ఇది దీన్ని పాదయాత్రలతో భాగంగా కాలేజెస్ ఇంకా స్కూల్స్లో డిబేట్ కాంపిటీషన్స్, వ్యాసరచన పోటీలు, వ్యాసరచన పోటీలు, డిబేట్ కాంపిటీషన్స్, ఇంకా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, ఇంకా కల్చరల్ కాంపిటీషన్స్, పోస్టర్ మేకింగ్ ఇలాంటి రకరకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి వాళ్ళకి బహుమానం కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పాద ఈ పాదయాత్రలో భాగంగా Viksit Bharat twenty forty seven government యొక్క ఉద్దేశాన్ని, Viksit Bharat twenty forty seven Swadeshi movement, అలానే అలానే మన భారత్ అలానే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్రను జనాలను పరిచయం చేసుకుంటే పాదయాత్ర చేయాలని మా ఒక ముఖ్య ఉద్దేశం. దీనికి అందరూ సహకరించాలని చెప్పి, యువత గణ యువత దీనిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి, కాలేజెస్ దీనికి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం.
జయంతి సందర్భంగా, నూట యాభై జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏడు వందల నలభై జిల్లాలలో ప్రతి జిల్లాలో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్రతి జిల్లాలో మూడు పాద ఏంటి అంటే మూడు పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి మెదక్ జిల్లా సందర్భంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట మూడు జిల్లాలలో కూడా ఎనిమిది కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల మధ్య పాదయాత్ర ఎంపీ గారి చైర్మన్షిప్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇటు పాదయాత్రలో N S S, N C C, all degree college and intermediate and degree and junior colleges, ప్రతి కేజీబీస్, హై స్కూల్స్ అన్ని విద్యా సంస్థల నుంచి ఇంటి భాగంగా పంచుకొని ఇటు పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ పాద పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది.